నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రాణాలు తీసుకున్న ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మికుడు, గోదావరిఖని గుడికి కన్నం, అండర్ 14 బాల బాలికలకు ఫుట్బాల్ పోటీలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
School games federation Peddapalli జిల్లా శాఖ ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి అండర్ 14 బాల బాలికలకు ఫుట్బాల్ టోర్నమెంట్ సెలక్షన్ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కె లక్ష్మణ్ ప్రధాన అతిథిగా హాజరై ఈ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలకు చెందిన జట్లు ఇందులో పాల్గొంటున్నాయని, ప్రతి జిల్లాకు 40 మంది చొప్పున మొత్తం 160 మంది బాల బాలికలు ఈ పోటీలో పాల్గొంటున్నారన్నారు. వారిలో రాష్ట్ర స్థాయి పోటీలకు 20 మంది బాలురు, 20 మంది బాలికలను ఎంపిక చేయనున్నట్లుగా వివరించారు. యువ క్రీడాకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జాతీయ స్థాయిలో మెరుగైన ప్రతిభను కనపర్చాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శోభారాణి మాట్లాడుతూ ఈ పోటీల్లో ప్రతిభ కనపరిచిన 40 మంది బాల బాలికలకు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని, వారు నవంబర్ 3 నుంచి 5 వరకు వికారాబాద్లో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల పీఈటీలు నక్క శ్రీనివాస్, శేఖర్, శ్రీనివాస్, మాధవి, ఖాజాబి, వెంకటేష్, గడ్డం రమేష్, సంపత్ తదితరులు ఉన్నారు.
విశాలమైనటువంటి మైదానంలో ఆడడం అనేటువంటిది మీకు ఒక మెమొరబుల్గా ఉంటుంది. క్రీడాకారులకు ఎంతో స్ఫూర్తి, గ్రౌండ్ నుంచి కూడా మన ఇన్స్పిరేషన్ పొందేటువంటి అవకాశం అనేటువంటిది మనం ఆడే స్థలాన్ని బట్టి కూడా ఉంటుంది. మరి
ఈ టీంలో సెలెక్ట్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయి వికారాబాద్లో జరిగే ఫుట్బాల్ టోర్నమెంట్ 3, 4, 5 తేదీలలో ఇక్కడ సెలెక్ట్ అయిన బాల బాలికలు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది.
ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరపున అండర్ 17 ఫుట్బాల్ గేమ్స్ కూడా థర్డ్ నాడు ఇక్కడ సింగరేణి స్టేడియంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ టీంలకు సంబంధించి జిల్లా నుంచి 20 మంది పిల్లలు, 20 మంది బాలబాలికలు టీం నుంచి, ఒక్క టీం నుంచి 20 మెంబర్స్ రావడం జరుగుతుంది. ఈ విధంగా 4 జిల్లాల నుంచి 180 80 మంది, 180, 160 మంది రావడం జరుగుతుంది. వీటి అన్నింటికీ మాకు ఈ స్పాన్సర్ చేసిన గడ్డం రమేష్ గారికి మా హెచ్జిఎఫ్ సెక్రటరీ తరపున ధన్యవాదాలు.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani GM కాలనీలోని శ్రీ సంజీవాంజనేయ స్వామి దేవాలయంలోకి నిన్న రాత్రి గుర్తు తెలియని దొంగలు జొరపడ్డారు. కన్నం వేశారు. హుండీ తాళాలను పగులగొట్టారు. అందులోని సుమారు 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు దోచుకున్నట్లుగా తెలుస్తుంది. ఆలయ పూజారి శ్రీనివాస్ చారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ దేవాలయానికి ఇదివరకు కూడా గుర్తు తెలియని దొంగలు కన్నం వేసినట్లుగా తెలుస్తుంది.
జై హనుమాన్, జై జై హనుమాన్. మన గోదావరిఖని జిఎం కాలనీలో శ్రీ సంజీవాంజనేయ స్వామి దేవాలయంలో నిన్న రాత్రి హుండీని బద్దలగొట్టి దొంగలించబడినది. ఆ హుండీలో గత 3 మాసాలుగా అనగా శ్రావణ మాసం, అలాగే వినాయక చవితి పర్వకాలం, అలాగే దేవీ శరన్నవరాత్రుల్లో కూడా హుండీలో పడ్డటువంటి రుసుము 15 నుంచి 20 వేల మధ్యలో ఉంటుంది అంచనా వేస్తున్నాము. కావున పోలీస్ వారికి నా యొక్క విజ్ఞప్తి, ఈ యొక్క దొంగలను పట్టుకోవాలని మా యొక్క మనవి చేసుకుంటున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది.
మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
hotel Shubham Regency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
Godavarikhani Prashanth Nagar చెందిన దాసరి రాజ్కుమార్ అనే ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేసే ఇతని భార్య స్రవంతి స్కూల్ నుంచి వచ్చేసరికి అపస్మారక స్థితిలో ఇంట్లో ఉన్న రాజ్ కుమార్ను స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు ధృవీకరించారు. కూల్ డ్రింక్లో పురుగుల మందు కలుపుకొని త్రాగి రాజ్ కుమార్ ప్రాణాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాగా తనకున్న ముగ్గురు కుమారులో పెద్ద కుమారుడు రాజ్ కుమార్ మరణం పట్ల తమకు అనుమానం ఉందని మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్కు చెందిన సింగరేణి రిటైర్డ్ కార్మికుడు దాసరి చంద్రయ్య స్థానిక వన్ టౌన్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ ఫిర్యాదు మీద వన్ టౌన్ పోలీసులు విచారణ చేపట్టగా రాజ్ కుమార్కు భార్య, ఓ కొడుకు ఉన్నాడు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.